హాయ్ అండి, నేను మీ లక్ష్మి, లక్ష్మీ విలేజ్ ఫుడ్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేను మీ ముందుకి మంచి కర్రీతోటి వచ్చాను. అది ఏంటి అనుకుంటున్నారా? అదేండి బంగాళాదుంప పాలకూర ఫ్రై. అది ఎలా చేసుకోవాలో రోటీ చపాతీలోకి, పూరీ పుల్కాలోకి చాలా బాగుంటుంది. రైస్లోకి కూడా బాగుంటుంది. పక్కన రసమా సారా ఏం పెట్టుకున్నా కూడా బాగుంటుంది అనమాట. మీ పిల్లలకు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇది మంచి ఆరోగ్యకరమైన కూర అనమాట. నేను చేసి మీకు వీడియోలోనే చూపించేస్తాను. అది ఎలా చేసుకోవాలో నేను చేసుకునే పద్ధతిలోని మీకు చేసి చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. వెళ్ళిపోదాం, వచ్చేసేయండి వీడియోలోకి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు, అలాగే వెల్లుల్లిపాయలు ఒక కప్పు అనమాట. ఇలాగ పొట్టు తీసుకుని గుడ్ల కింద ఒలుసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఇన్ని వెల్లుల్లిపాయలు ఎందుకని అనుకుంటున్నారా? బాగుంటుందండి ఈ ఫ్రైలోకి వెల్లుల్లిపాయలు ఇలా వేసుకుంటేనే ఇన్ని వెల్లుల్లిపాయలు కూడా బాగుంటాయి అన్నమాట. మనం మామూలుగా అయితే తీసి పక్కన పెట్టేస్తాం కాబట్టి ఇలా అయితే తీసి పక్కన పెట్టవసరం లేదు. గుడ్ల కింద ఉంటాయి, తినడానికి బాగుంటుంది. మనకి వెల్లుల్లిపాయ ఆరోగ్యానికి కూడా మంచిది కదా. అలాగే లేలేత కరివేపాకు అనమాట, ఒక 4-3 రెమ్మలు వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి కూడా ఒక 3 ఎండుమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. అది గింజలతో వేసుకోండి, ఇంకా బాగుంటుంది. పోపు కల్లా గింజేనండి రుచి వస్తుంది, కమ్మగా ఉంటుంది అనమాట. అలాగే పచ్చిమిరకాయలు చిన్నగా కట్ చేసుకుని ఒక 3 మిరగాయలు వేసుకోండి, బాగుంటుంది. చూడండి, వెల్లుల్లిపాయ ఎర్రగా దోరగా వేగింది కదా, బాగుంటుంది. ఇదే టైంలోనే ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు అండి, ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేసుకోండి. ఉల్లిపాయ ఎర్రగా వేగాలండి. ఉల్లిపాయ బాగా ఎర్రగా వేగితే ఈ ఫ్రైకి మంచి రుచినిస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఈ ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ ఈ కర్రీ కల్లా టేస్ట్ రావాలంటే ఈ రెండేనండి, బాగా వేగాలి ఎర్రగా. అందులోనే కొద్దిగా పసుపు అండి, అలాగే కొద్దిగా ఉప్పు. ఉప్పు తర్వాత చూసి వేసుకుందాం, ఎప్పుడు చెప్పుకునేలాగానే ఒక 2 చెంచాలు వేసుకుందాం. బంగాళాదుంప ఉప్పు వేసి నేను కొద్దిగా ఉడకబెట్టుకున్నాను, అందుకాబట్టి ఇది ఉల్లిపాయల వరకే ఆకుకూర వరకే వేస్తున్నాను అనమాట. చాలా పోతే చూసి తర్వాత వేసుకుందాం, కానీ ముందు వేస్తే ఎక్కువైతే తీయలేం కదండి, కూర టేస్ట్ పాడు చేసేస్తుంది. ఉప్పు ఎక్కువైపోతే బాగోదు, తక్కువైనా వేసుకోవచ్చు అనమాట.
చూడండి, ఎర్రగా వచ్చింది కదా, బాగా ఆయిల్ అలా తేలిందంటే కనుక మనకి ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయినట్లు లెక్క. ఎలా ఎర్రగా వస్తే ఉల్లిపాయ కూర అనేది పాడవదండి. ఒక 2-3 రోజులు బయట పెట్టుకున్నా కూడా పాడవదు, చాలా బాగుంటుంది. కూర పాడవుతుంది, కొంచెం స్మెల్ వస్తుంది అని అంటే చలివాసన ఈ ఉల్లిపాయ సరిగ్గా ఏగపోవడం వల్లండి. ఉల్లిపాయ సరిగ్గా ఎప్పుడైతే ఏగిందో మీ కూర అస్సలు పాడవదు, ఏ కర్రీ కూడా పాడవదు, చాలా రుచి ఇస్తుంది ఇంకా అలా ఏగడం వల్ల ఎర్రగా. సరేనా? ఇదే టైంలోని బంగాళాదుంప వేసుకుందాం. నేను అర కేజీ బంగాళాదుంపలు తీసుకున్నానండి, ఉడకబెట్టుకుని వేసుకుంటున్నాను. మీరు పావు కేజీ తీసుకున్నా, అర కేజీ తీసుకున్నా, కేజీ తీసుకున్నా మీ జనాన్ని బట్టి. పచ్చిగా కావాలంటే పచ్చిగానే వేసేసుకోవచ్చు, లేదు ఇలా ఉడకబెట్టి వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఉప్పు వేసి నేనైతే ఉడకబెట్టి వేస్తున్నాను. ఇలా అయితే మరింత రుచి వస్తుందండి, ఫ్రై చాలా బాగుంటుంది. ముక్కలు కూడా పెద్దగా కోసుకుంటే మనం నంచుకోవడానికి చారులోని రసంలో ఎందులో అయినా సాంబార్లో అయినా నంచుకోవడానికి బాగుంటుంది అన్నమాట. ఇలా పెద్ద ముక్కలు అయితే. అదే చిన్నవనుకోండి ఉడికించుకుంటాం కాబట్టి ఇందులోనే మగ్గిపోతుంది, అందుకు కాబట్టి అంతగా ముక్కలు కనపడవు. మనం ముక్కలు ఎక్కువ తినాలి అనుకుంటే ఇలా చేస్తే బాగుంటుంది. సరేనా? ఇదే టైంలో మనం ఆకుకూర వేసుకుందాం. పాలకూర కడిగి పెట్టుకుందాం. నేను పెద్దదండి ఒక కట్ట, చిన్నవైతే మీకు టౌన్లో కాబట్టి మరీ పెద్ద కట్టలు దొరకవు కాబట్టి చిన్న కట్టలు తీసుకోండి. 2 అర కేజీకి, పావు కేజీకి ఒకటి పడుతుంది, అర కేజీకి 2 పడుతున్నాయి. ఇవి మాకు బాగా పెద్ద కట్టలండి, అందుకని నేను అర కేజీకి ఒకటే కట్ట వేసుకుంటున్నాను. మీరు ఇంట్లో ఎంతమంది ఉంటారండి చూసుకుని మీరు వేసుకో మీరు, సరేనా? ఇలాగా పాలకూర ఊరికనే మగ్గిపోతుందండి. కొంచెం ఇందులో వాటర్ ఉంటుంది, దీని గుణం అటువంటిది అనమాట. ఆకుకూర ఏదైనా సరే కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, అది చూస్తున్నారండి, నక్కడిపోయింది కదా, మగ్గిపోయింది అనమాట. లోపలికి వాటర్ ఉన్న గుణాలు ఎంత ఉంటాయో విటమిన్ గుణాలు కూడా దీంట్లో అన్నీ ఉంటాయండి. పాలకూర చాలా మంచిది. ఆకుకూర ఏదైనా కూడా మనం ఊరికనే పక్కన పెట్టకూడదు, అలానే తీసివేయకూడదు అనమాట. ప్రతిదీ కూడా ఆకుకూరలోని మంచి విటమిన్లు పోషకాలు ఉంటాయి కదా, అందుకని ఖచ్చితంగా ఎక్కువ ఆకుకూరలతోటి చేసి పెట్టడం మీరు అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మనం పిల్లలకి ఏం కావాలా పోషకాలు ఇచ్చేయి అని ఆలోచిస్తాం కదా, తినట్లేదు పిల్లలు ఏం చేస్తే బాగుంటుంది అని అనుకుంటాం కదండి. ఇలా రోజుకొక వెరైటీ ఎలా చేస్తే బాగుంటుంది అని ఆలోచించి చేసి పెట్టుకుంటే ఇష్టంగా ఖచ్చితంగా వాళ్ళు తింటారండి. ఏ తల్లిదండ్రులైనా పిల్లల కోసమే కదండి, వాళ్ళు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని వాళ్ళకి మంచి ఆహారం పెట్టాలి అని ఆలోచిస్తాం కదా. ఇలా కూడా కూరలో భాగంగా కూడా చేసి పెట్టుకుంటే బాగుంటుందండి. దీన్ని కొంచెం సేపు మూత పెట్టుకుందాం. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోద్ది.
నేనైతే ఇవన్నీ కూడా మన గార్డెన్లో నేను కొమ్మలతో నాటుకుంటాను అనమాట. కొమ్మలతో నాటుకుంటే ఇలా వస్తాయి. బాటిల్ చూస్తున్నారా? బాటిల్ 15 రూపాయల డబ్బాలు, బాటిల్స్, వాటర్ బాటిల్స్ అన్నీ కూడా. వీటిలో ఏ ఫ్లవర్ నచ్చిందండి మీకు? ఏ చామంతులు నచ్చాయి? దగ్గరికి వచ్చింది కదండి. ఇవి ఆయిల్ పైకి తేలింది చూసారా? ఇలా ఆయిల్ తేలిందంటే మనకి అయిపోయినట్టే లెక్క అనమాట. ఇదిగోండి ఆయిల్ ఇలా ఫ్రై అయిపోయినట్టే లెక్క. ఇప్పుడు మనం ఉప్పు చూసుకుందాం. కొద్దిగా కలర్ కోసం, టేస్ట్ కోసం కారం వేసుకుందాం. ఎందుకంటే పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాము, కానీ కారం సరిపోతుందా లేదనేది చూసుకుని వేసుకుందాం, సరేనా? వేసుకుంటే బాగుంటుంది. దీనికి తగ్గట్టు ఉప్పు అయినా సరే అండి, అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటదంట ఉప్పు. అందుకని ఉప్పు అయినా కారం అయినా వేసుకోవాలి. ఇదే టైంలో కొంచెం కారం వేసుకుందాం, అది కూడా లైట్, ఎంత కాదు. అదిగోండి దీంతో హాఫ్ కారం సరిపోతుంది. ఉప్పు కూడా చూసేసుకుందాము. ఉప్పు కూడా చూసేసుకున్నాక సరిపోయిందా లేదా చూసుకుని ఉప్పు వేసుకుందాం. ఏ కూర అయినా సరేనండి, అది ఫ్రైయా, ఎగురా, కుర్మా ఏదైనా సరే అండి, మనకి మనం చేసుకునే విధానంలోనే చూసి చేసుకోవాలి ప్రతిదీ కూడా. ఎల్లుల్లిపాయ వచ్చిందండి, నాకు ఎల్లుల్లిపాయ అంటే చాలా ఇష్టం. కొద్దిగా ఉప్పు పడుద్ది. ఉప్పు అంటే ఇది అన్నమాట, సరిపోతుంది. మంచి రుచినివ్వాలంటే అన్నీ వేసుకుంటేనే సమపాలలో కూర మంచి రుచి ఇస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. రోటీ చపాతీలోకి, పూరి పులకాలోకి, రైస్లోకి పక్కనే రసం పెట్టుకుని తింటే ఈ కర్రీ నంచుకుని చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? ఎందుకంటే చేసుకుంటారు, చేసుకోకుండా ఉండరు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తామన్నమాట. అందరూ ఒకలాగే చేయం కదండి, ఎవరికి వచ్చిన పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం, ఇవి ఉప్పు కారం పట్టేదాకా.
అయిపోయిందండి. వాటర్ కూడా లేదు చూస్తున్నారా, ఇదిగో చూసారా, ఇదంతా ఎక్కడన్నా ఉంటే ఆయిలే కానీ తప్ప వాటర్ లేదు. బాగా ఫ్రై అయిపోయింది. ఇదే టైంలో కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. అంతే అండి. లాస్ట్లోని కొత్తిమీర చల్లుకున్నామంటే మనకి palakura bangaladumpa fry ready అయిపోయింది అన్నమాట. నచ్చిందా అండి మీకు? నేను చెప్పే విధానం, చేసే విధానం, చూపించే విధానం ప్రతీది కూడా చేసి చూపించాను, చెప్పాను కూడా. మీకు అర్థమైంది అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. ఈ పాలకూర బంగాళాదుంప కర్రీ మీకు కనుక నచ్చితే, నా పద్ధతిలో నేను చేశాను కాబట్టి, రోటీ, చపాతీ, పూరి, పుల్కాలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది కాబట్టి మీకు నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరింత ఆప్యాయతంగా, ఆదరణంగా నన్ను లైక్ చేయండి.